హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇది మీగడండి. పాల మీద మీగడ తీసేసి తోడు పెట్టుకుంటానండి. మజ్జిగ కవ్వంతో అక్కర్లేదండి, మజ్జిగ కవ్వం లేకుండానే స్పూన్ పెట్టి తిప్పొచ్చండి. ఇలా తిప్పేస్తే చాలండి. ఇలా అంటే చాలండి, వచ్చేసిద్ది, వెనపూస వచ్చేసిద్దండి. అలా నీళ్ళు కొంచెం చల్లటి నీళ్ళు పోస్తే తొందరగా పడిద్దండి. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి, బాగుంటుంది, బాగా వస్తుందండి, తొందరగా వస్తుంది. మొత్తం తీసేసి 4-5 రోజులు ఏ రోజు ఆ రోజే తోడేస్తానండి. బయట పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి, మామూలు ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోయిద్ది. ఇంకా చూడండి పడింది, ఇదిగోండి. ఇప్పుడు నీళ్ళు పోసుకుందామండి, కొంచెం చల్లటి వాటర్ పోసుకుంటే తొందరగా వస్తుంది. చాలండి. చూసారా పడింది, ఇదిగోండి. ఇదిగోండి. ఎండాకాలం కదండి, ఇలా ఉంటుంది అనమాట, కాస్త పలసగా. ఇదిగోండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం చల్లటి వాటర్ పోసుకుందామండి. కడిగేసి 2 సార్లు కడిగేసేసి పొయ్యి మీద పెడతానండి. అంతేనండి, వెన్నపూస ఇలా తీస్తానండి. మీరు ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోసారి కడుగుతానండి. ఇలా కడిగితే స్పూన్తో తిప్పితే ఆ మీగడంతా ఏమన్నా తొలకలు ఉంటే పోయిద్దండి. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.